నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
60 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేసిన గొప్ప నాయకురాలు సోనియా గాంధీయే అని యువజన కాంగ్రెస్ నాయకుడు అరుణ్ రెడ్డి స్పష్టం చేశారు. సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయిన్పల్లి కూడలి వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం సకల జనులు పోరాటాలు చేసినప్పటికీ తెలంగాణ ప్రజల అభిష్టాన్ని గౌరవించి రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత సోనియా గాంధీకే దక్కుతుందని అన్నారు. దొంగ దీక్షలతో ప్రజలను నయవంచన చేసి పదేళ్ల పాటు ప్రభుత్వంలో కొనసాగిన గత ప్రభుత్వం ప్రజల నెత్తిన అప్పుల భారాన్ని మోపిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. ప్రజలకు మేలు జరుగుతుందంటే చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నాయని తెలిపారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలన్న సంకల్పం కూడా గత ప్రభుత్వానికి లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ జరుగుతుందని అన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు మన రేవంత్ అన్న.
యూత్ కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, youth Congress, youth Congress. ఎంతో మన రాష్ట్రానికి స్వాతంత్రం ఇచ్చిన రోజు ఈరోజు. 60 సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులు, యువకులు తెలంగాణ అన్యాయం అయిపోతుందని చెప్పి అందరూ కలిసి ఏకమై ఒక తాటికొచ్చి స్వాతంత్రం తెచ్చుకున్న రోజు ఈరోజు. ముఖ్యంగా మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం ఈరోజు. 60 సంవత్సరాల నుంచి ఎంతోమంది నిరుద్యోగులు, విద్యార్థులు చనిపోతున్నారు, ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? అయ్యో నా బిడ్డలు కాదా వీళ్ళు తెలంగాణలో? నేను ఎంత మాతృకి నేను దేశాన్ని మొత్తానికి నేను అండగా ఉన్నాను, తెలంగాణకి నేను ఎందుకు అండగా ఉండొద్దు అని చెప్పి ఒక మంచి ఆలోచన చేస్తూ తెలంగాణని ప్రకటించిన రోజు ఈ రోజు. ఇదే దొంగ దీక్షలు చేసి నిమ్మకాయ రసం తాగి దొంగ దీక్షలు చేసి తెలంగాణకి అన్యాయం చేసిన కొంతమంది నాయకులు కూడా మన ఇంతకుముందు ముఖ్యమంత్రి పదవులు ఎన్నో పదవులు అనుభవించారు. అదే దొంగ దీక్షలు చేసిన వారికంటే వెంటుండి మేమందరం కూడా సకల జనులై సమ్మె చేసి ఎన్నో ఉద్యమాలు చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి కొట్లాడి మేము ఢిల్లీకి పోయి అమ్మకి మా గోస వినిపించి తెలంగాణ తీసుకొచ్చుకున్న రోజు ఈరోజు ముఖ్యంగా. అదేవిధంగా ఈరోజు ఇన్ని 10 సంవత్సరాలు పరిపాలించిన వెల్మదొర గారు ఏ రోజు కూడా తెలంగాణ తల్లి యాస ఎత్తలేదు. కానీ మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి ఒక్క హామీని మెల్లమెల్లగా వెంట వెంటనే నెరవేరుస్తుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, తెలంగాణ పౌరులకి అందరూ కూడా మా యువజన కాంగ్రెస్ తరఫు నుంచి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్ని సంవత్సరాల నుంచి పోరాడుతూ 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 ఎంతో మంది విద్యార్థులు, నిరుద్యోగులు ఎన్నో బలిదానాలు అయినాయి. ఆ బలిదానాలు అన్ని చూసి కూడా అమ్మ కరుణించింది. ఏ రోజు ఏ ప్రభుత్వము 60 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు కూడా మన దీనికి అంగీకరించలేదు. పార్లమెంట్లో మీకు చరిత్ర తీసుకుంటే చరిత్ర ఎప్పుడు చెరిపేస్తే చెరగదు. పార్లమెంట్లో దర్వాజాలు పనిచేసి మరి మన విద్యార్థులు, మన యువకులు అన్యాయం కావద్దని చెప్పి తెలంగాణ ప్రకటించింది సోనియమ్మ. ఆమెకు తెలంగాణకి ఎప్పుడైనా సరే తెలంగాణ ప్రజలు ఈసారి ఆమె రుణం తీర్చుకున్నారు. ఇంకా ముందు కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు కూడా తెలంగాణ ఆమె వెంటనే, రాహుల్ గాంధీ గారి కుటుంబం వెంటనే, సోనియా గాంధీ గారి కుటుంబం వెంటనే ఉంటామని చెప్పి కూడా మేము ప్రమాణం చేస్తున్నాము. ఇదే అంబేద్కర్ విగ్రహం మేమందరం కూడా యూత్ కాంగ్రెస్ నాయకులం అందరం కూడా మాకు ఎలక్షన్ పెట్టడం జరిగింది. అందరం కూడా కమిటీలోకి వచ్చాము. ఆ సందర్భంగా కూడా సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు. యువతని ఇట్లనే ఎంకరేజ్ చేస్తూ నేటి యువతనే రేపు దేశ భవిష్యత్ అన్నట్టుగా ఈరోజు అయితే రాహుల్ గాంధీ గారు డిసిజన్ తీసుకున్నారో దానికి మేము కట్టుబడి ఉంటాము. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సోనియా గాంధీ గారికి మరొకసారి చేతులెత్తి యువజన కాంగ్రెస్ తరఫు నుంచి తెలంగాణ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ అలాగే జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. యూత్ కాంగ్రెస్!
మొన్న జరిగిన యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో బోయిన్పల్లి మండల ప్రెసిడెంట్గా గెలిపించినందుకు పేరు పేరున ప్రతి ఒక్క యువజన కార్యకర్తకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు సోనియా గాంధీ గారి తెలంగాణ ఇచ్చిన తల్లి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన తల్లి పుట్టినరోజున తెలంగాణ తల్లికి విగ్రహం కూడా ఆవిష్కరించుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ వెంకటేష్ పాలిశెట్టి, నూతనంగా ఎన్నికైన యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, బోయిన్పల్లి మండలం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.